Good morning అందరికీ. ఫెస్టివల్స్, మన ఈరోజు క్లాస్ ఏమంటే ఫెస్టివల్స్. ఫెస్టివల్స్ అంటే పండగలు, మనం చేసుకునే పండగలు, స్కూల్లో చేసుకునే పండగలు.
పండుగలు పండుగలు
మీకు పండగలు తెలుసు ఉంటే ఏమేం పండగలు తెలుసో ఒకసారి చెప్పండి చూద్దాం.
ఉగాది, ఉగాది, దసరా, దీపావళి,
ఉగాది, దసరా, దీపావళి,
హోలీ, రక్షాబంధన్, రక్షాబంధన్,
హోలీ, రక్షాబంధన్, ఇంకా ఇంకా ఏమేం పండగలు తెలుసు? జన్మాష్టమి మనం చేసుకున్నాం కదా, కృష్ణాష్టమి కదా, మనం స్కూల్లో చేసుకున్నామా లేదా?
జన్మాష్టమి,
బాగా నీట్గా రెడీ అయ్యి వచ్చినారు. ఎట్లా వచ్చినారు చెప్పండి, మీరు ఏ విధంగా వచ్చినారు?
నీళ్ళు పోసుకొని
బాగా గోపికల్లాగా రెడీ అయ్యి లాక్షశ్రీ వచ్చింది.
గోపీలాగా
లాక్షశ్రీ క్లాస్ కొట్టండి కదా. ఇంకా గణేష్ చతుర్థి మనకి నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్ పేరేమి? గణేష్ చతుర్థి. గణేష్ చతుర్థి అయినా చెప్పచ్చు, వినాయక చతుర్థి అయినా చెప్పచ్చు. అర్థమైందా?
గణేష్ చతుర్థి,
Ganesh Chaturthi, Sankranti, okay,
Sankranti, Shivaratri, Shivaratri, Christmas, Christmas, Christmas,
Christmas, Ramzan, Independence Day,
Ramzan, Independence Day,
Republic Day కదా. ఇవన్నీ ఫెస్టివల్స్, ఇవన్నీ పండగలు, ఫెస్టివల్స్ అంటాం. ఫెస్టివల్స్ అంటే ఏమి?
పండగలు పండగలు
పండగలు. పండగలు మనం బాగా చేసుకోవాలి ఇంట్లో. ప్రతి పండగని చేసుకోవాలి ఇంట్లో, ఏ పండగని వదలకూడదు. అర్థమైందా? బాగా పండగలు ఇంట్లో జరుపుకోవాలి మనం, మన ఫ్యామిలీ మెంబర్స్తో పాటు కలిసి పండగలు జరుపుకోవాలి. మీకు ఎట్లా ఆ రోజు లీవ్ వస్తుంది? మనకి రేపు వినాయక చవితి వస్తుంది. మనం వినాయక చవితి ఎట్లా చేసుకుంటాము? వినాయకుడిని దేంతో తయారు చేస్తాం?
మట్టితో, మట్టితో, బంకమట్టితో,
మట్టితో. ఏ మట్టితో? బంక మట్టితో. బంక మట్టి కాకపోతే ఇంకా వేరే కూడా దేంతో తయారు చేయొచ్చు?
పసుపుతో, పసుపుతో,
పసుపుతో. పార్వతీదేవి దేంతో తయారు చేస్తుంది వినాయకుడిని?
పసుపుతో, పసుపుతో,
పసుపుతో తయారు చేస్తుంది పార్వతీదేవి. వినాయక చవితి వల్ల అమ్మ పేరు తెలుసా మీకు? దేని పేరు చెప్పండి?
పార్వతి, పార్వతి, పార్వతీదేవి,
పార్వతీదేవి. వినాయక వాళ్ళ నాన్న పేరు?
శివుడు, శివుడు,
శివుడు. శివయ్య, శివుడు అనొచ్చు. సరేనా? వినాయక మీకు స్టోరీ తెలుసా?
తెలుసు
వినాయక వాళ్ళ అన్నగారి పేరు తెలుసా? వాళ్ళ బ్రదర్స్ పేరు ఏం పేరు?
Ayyappa, Ayyappa, Subrahmanyam
Ayyappa, Subrahmanya Swamy. Okay, very good. Ushasri claps కొట్టండి. సరే, వినాయకుడి స్టోరీ తెలుసా నీకు?
తెలుసు.
చెప్పు ఒకసారి చూద్దాం.
ఒకరోజు పార్వతి నంది తిరుగుతుంటే అక్కడ వస్తాడు నంది. పార్వతి లోపలికి వెళ్ళి నంది వస్తాడు. అప్పుడు పార్వతి ఏం చెప్తుంది, నంది ఇక్కడే కూర్చో, నేను స్నానానికి వెళ్తున్నాను అంటే సరే అమ్మగారు అంటుంది నంది. వెళ్ళి స్నానం చేస్తాంటే శివుడు వస్తాడు.
అవును.
నంది శివుడు నంది కొంచెం దారి విడు, నేను పార్వతి దగ్గరికి వెళ్ళాలి అంటాడు శివుడు. వద్దు వద్దు అంటే నో అంటాడు. మళ్ళీ ఇంకా నంది పక్కకి వెళ్ళిపోతాడు గుమ్మున. శివుడు లోపలికి పోతాడు. ఇప్పుడు అయ్యా అంటాడు శివుడు, ఎవరు ఎవరయ్యా మళ్ళీ లోపలికి రమ్మన్నాడు అంటే నంది అని చెప్తాడు. శివుడు వెళ్ళిపోతాడు. పార్వతి నంది వల్ల కాదు ఇలా చేసేకి అనుకొని పసుపుతో గణేష్ని తయారు చేస్తుంది. ఇప్పుడు గణేష్ ఇక్కడ కూర్చో ఉంటాడు. పార్వతి స్నానంలో ఉంటుంది. శివుడు కొంచెం తప్పుకో చిన్న బాలుడు అంటాడు. నేను తప్పుకోను మాత, నేను స్నానంకు వెళ్తున్నాను, నువ్వు ఇక్కడే కూర్చో అని చెప్తుంది. స్నానానికి వెళ్తే శివుడు వస్తాడు. అప్పుడు గణేశుడు నేను పక్కకి విడిచేయలే అంటాడు. ఇప్పుడు శివుడు ఎట్లా తిరుక్కుని వెళ్ళిపోతారు వెనక్కి. ఇప్పుడు శివుడికి కోపం వస్తుంది. గణేష్ ఇక్కడ వెళ్ళి ఉంటాడు. తల నరికేస్తాడు. ఇప్పుడు పార్వతి ఏడుస్తుంది. ఇచ్చి పెడతాడు తల, ఎలిఫెంట్ పెడతాడు.
ఎలిఫెంట్. ఓకే, thank you, బాగా నేర్చుకున్నావు, వెరీ గుడ్. క్లాప్స్ కొట్టు.
ఇక్కడ కూడా ఉన్నాడు శివుడు.
శివుడు ఉన్నారా బుక్లో? ఇవ్వండి ఫెస్టివల్స్ బుక్ ఇవ్వండి చూద్దాం.
ఇక్కడ కూడా ఉన్నాడు ma'am.
Thank you.
Ma'am welcome ma'am.
Ushasri కథ బాగా చెప్పింది, thank you Ushamma.
Thank you ma'am.
Thank you, బాగా నేర్చుకున్నావు, వెరీ గుడ్. కూర్చో. లక్ష్యశ్రీ thank you. అందరికీ thank you.
Ma'am ma'am.